హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ టిఫిన్ లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను టిఫిన్కి వచ్చి దొండకాయ ఫ్రై, చపాతి, అలాగే మధ్యాహ్నానికి లంచ్ వచ్చి కొబ్బరి రైస్ అయితే చేసుకున్నాను. ఏముందబ్బా దొండకాయ ఫ్రై అందరు చేసేదే కదా అనుకుంటా అనుకుంటున్నారేమో. ఒక్కొక్కరు స్టైల్లో చేస్తుంటారు కదండి. నేనైతే ఇలా తయారు చేసుకుంటాను. దొండకాయ ఫ్రై అయితే ఈ విధంగా చేసుకుంటాను. మేము చేసుకునే కూరనే ఇలా వీడియోలో అయితే చూపిస్తున్నారు అనుకోవచ్చు. కానీ కొంచెం మంది దొండకాయ ఫ్రైలో కొబ్బరి వేసుకోరు కదా, మేమైతే కొబ్బరి ఎల్లిపాయ అయితే కంపల్సరీ వేస్తానండి. దొండకాయ ఫ్రైకి కొబ్బరి ఎల్లిపాయ, ధనియాల పొడి వేసి దొండకాయ ఫ్రై అయితే తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత చపాతి పిండి మెత్తగా తడిపి, మనకు ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్లో అయితే పెట్టుకోవడం వల్ల పిండి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. చపాతీలు ప్రొద్దున చేసి పెట్టుకున్న మనకు సాయంకాలం తిన్నా చాలా మెత్తగా ఉంటాయండి చపాతీ. చపాతీ పిండి కలిపేటప్పుడే కొంచెం షుగరు, మనకు త పిండికి తగినంత ఆయిలు, కొంచెం సాల్ట్ వేసి తడిపి పక్కన పెట్టుకోవాలి. మనం మడతపెట్టి ఆయిల్ వేసి తిక్కాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒకేసారి స్ట్రైట్గా తిక్కేసి పడే చపాతీ కాల్చుకుంటే సరిపోద్ది. కొబ్బరి రైస్ అయితే ఈ విధంగా తయారు చేస్తున్నాను. మీలో ఎంతమందికి కొబ్బరి రైస్ అంటే ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. మా ఇంట్లో అయితే నాకైతే కొబ్బరి రైస్ అయితే చాలా ఇష్టం అండి. పచ్చి కొబ్బరి ఉందంటే కొబ్బరి రైస్ కానీ ఉల్లిగడ్డ కారం కానీ ఎక్కువగా చేసుకుంటుంటాను. ఉల్లిగడ్డ కారం అయితే చ ఎక్కువగా చపాతీ రొట్టెలలోకి అయితే చేసుకుంటాను. మీరు కూడా అంతేనా? మీ అందరికీ నేనైతే ఒక చిట్కా అయితే చెప్పగలుగుతానండి. అది నేను పాటిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా పాటించండి. అదేమంటే మన ఆడవాళ్ళకు మెనోపాజ్ టైంలో వచ్చే నొప్పులు ఉంటాయి కదండి, మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ, అవి తగ్గించుకోవడానికైతే ఒక గ్లాస్ పాలు తీసుకొని దాంట్లో ఒక ఐదు రెమ్మల ఎల్లిపాయలు వేసి సగం గ్లాస్ పాలు అయ్యే వరకు మరిగించి ఆ పాలను వేడిగా కానీ చల్లగా అయిన తర్వాత కానీ పచ్చి ఎల్లిపాయ వేసి మరిగించిన పాలను మనం తాగామంటే, అలా తాగుతూ ఉంటే నొప్పులకైతే చాలా మంచి బెస్ట్ ట్రీట్మెంట్ అండి. రోజు ట్యాబ్లెట్లు వేసుకునే బదులు ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను వాడుతున్నాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. ట్రై చేసి చూడండి. ఒకవేళ నచ్చితే పాటించండి. చపాతీ రైస్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ కింద నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.